అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా. ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కొమ్మ పరవశాలు పంచవమ్మ పాలసంద్రమా. అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా. ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కొమ్మ పరవశాలు పంచవమ్మ పాలసంద్రమా. ఆడుమా పాడుమా మౌనమే మానుకోవమ్మ. అందమా అందుమా అందనంటే అందమా. ఆకలుండదే దాహముండదే ఆకతాయి కోరిక కొరుక్కు తింటదే. ఆగనంటదే దాగనంటదే ఆకుచాటు వేడుక కిర్రెక్కమంటదే. వన్నె పూల విన్నపాలు విన్నానమ్మి చిటిక నేలు ఇచ్చి ఏలుకుంటానమ్మి. రాసి పెట్టి ఉంది గనక నిన్నే నమ్మి ఊసులన్నీ పూసగుచ్చి ఇస్తా సుమ్మి. ఆలనా పాలనా చూడగా చేరనా చెంత. అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా. వెయ్యి చెప్పినా లక్ష చెప్పినా లక్ష పెట్టడే ఎలా, ఇదేమి విలవిలా. తీయ తీయగా నచ్చ చెప్పని చిచ్చి కొట్టని ఇలా వయ్యారి వెన్నెలా. నిలవనీదు నిదరపోదు నారాయణ వగల మారి వయసు పోరు నా వల్లన. చిలిపి ఆశ చిటికెలోన తీర్చేయనా మంత్రమేసి మంచ చేసి లాలించన. ఆదుకో నాయనా ఆర్చవా తీర్చవా చింత. అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా. ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కొమ్మ పరవశాలు పంచవమ్మ పాలసంద్రమా. ఆడుమా పాడుమా మౌనమే మానుకోవమ్మ. అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా.